హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడు చెప్పు చెప్పు.
ఇప్పుడు టైం చూడండి,
మూడు ఒకటి.
మిట్ట మధ్యాహ్నం, చిన్నగా లేదండ. మా పాపకు హాఫ్ డే స్కూల్స్. ఆ ఇంట్లో ఇద్దరు పాపలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎండకు కొంచెం రిలీఫ్ అవుద్దని చెప్పి జ్యూసులు చేద్దామని ప్లాన్ చేస్తాను. జ్యూసులు కాదు, ఇది హెల్త్కి మంచిది. ఓకే,
ఇద్దరు పాపలు అంటే మా మమ్మీ మా మమ్మీ ఒకటి, మా నా కూతురు ఒకటి. ఇద్దరు పాపలు, ఇద్దరు పాపలే మాకు.
ఇద్దరు పాపలే మాకు. వాళ్ళకి ఏంటంటే మామూలు మంచి కాలంలో ఏం కూల్ డ్రింక్స్ అట్లా ఏమి ఉండవు. ఎండాకాలం ఒకటే బాగా బాగా ఐస్ క్రీమ్ అన్నీ పెడతాం ఎండాకాలంలో.
చాక్లెట్స్ ఏం పెట్టం.
ఇప్పుడు ఏంటంటే షర్బత్ చేసిద్దామని ప్లాన్ చేస్తున్నా వాళ్ళకి. నేను చేసిద్దాం అంటే మా అక్క సడన్గా వచ్చి చూపిరా నువ్వు బాగా చేస్తావు కదా అన్నది.
ఎందుకు బాగా అంటే మా తమ్ముడికి జ్యూసులు అవి చేయడం చాలా బాగా చేస్తాడు. సరే చూపిరా, ఎవరన్నా చేసుకునే వాళ్ళకి, ఒకవేళ చేతరాని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకుంటారా చూపించు అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇంకోటి వచ్చేసి చెప్పురా ఈ ఎండల పరిస్థితి, చిన్నపిల్లలు,
ఎండలు నెల్లూరులో చిన్నగా ఉండవు ఎండలు మాత్రం. మా నెల్లూరు వాళ్ళకి ఏదైనా ఎక్కువే, ఎండలు ఎక్కువ, వానలు ఎక్కువ, మంచు ఎక్కువే.
వానలు ఎక్కువ, మంచు ఎక్కువ,
లాస్ట్ టైం వానలు ఎక్కువ వచ్చి మంచు ఎక్కువ వచ్చింది. ఈసారి మాత్రం బీభత్సంగా ఉన్నాయి ఎండలు. ఇప్పుడు అసలు తక్కువ ఉండాలి, అలాంటిది ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. ఈ టైంలో కొంచెం పెద్దవాళ్ళని బాగా చూసుకోవాలి.
పెద్దవాళ్ళని, చిన్న పిల్లల్ని, చిన్న పిల్లలు.
కోకోనట్ వాటరు అవన్నీ తాగిపించకూడదు అంటారు, కానీ ప్రస్తుతానికి తాగిపించాలి అవి, ఎందుకంటే మరీ ఎక్కువగా ఉంటుంది ఎండలు, చిన్నగా మెరిసిపోతుంది.
అవును,
అందుకే వీటి కోసం ఇప్పుడు చూడండి సబ్జా, ఓకేనా, సబ్జా, నిమ్మకాయ.
సబ్జా
ఇప్పుడు దీంట్లో తయారు చేద్దాం మనం. ఎలా చేస్తాం చూడండి. ఫస్ట్ నిమ్మకాయ పిండుకుందాం. భయంకరంగా చేస్తారు. ఓకే, నిమ్మకాయ ఎక్కువ వేసుకోబడలేదులేండి, ఇబ్బంది లేదు, బాధ ఉండదు.
భలే ఉన్నాయి కదా,
ఓకే,
భలే ఉన్నాయి చూడండి.
ఇప్పుడు దీంట్లో మనం సబ్జా వేసుకుందాం. సబ్జా చూసారా? ఓకే, దీంట్లో సబ్జా వేసుకుందాం మనం. సబ్జా బాగా తాగుతారు వీళ్ళు,
తాగాలి.
ఎక్కువ వేసుకుందాంలేండి. ఓకే,
ఓకే,
ఇప్పుడు దీంట్లోకి మెయిన్
ఏంటది అన్నారు షర్బత్.
నన్నారి షర్బత్. నన్నారి ఇది కడప షర్బత్ నన్నారి. ఇదే మెయిన్ బాగుండేది, చలవ చేసేది అన్నిటికీ. ఆ సబ్జా కూడా చేస్తాయిలేండి. ఓకే, దీంట్లో కొంచెం పోసుకుందాం. మా పాప ఎక్కువ స్పీడ్ తాగదు, మా పాప కొంచెం తగ్గియాలి. సింపుల్ అండి, ఇది బయట దొరుకుతాయి మీకు.
కానీ బయట తెచ్చుకునే దాని మీద ఇలా చేసుకోవడం
అంటే ఈ బాటిల్ బయట దొరకద్ది, ఈ బాటిల్ బయట తీసుకొని మీరు ఇంట్లో అన్నా చేసుకోవచ్చు ఇప్పుడు నాలాగా.
ఇంట్లో చేసుకోవచ్చు. అది
ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి వాటర్ మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే సోడా కూడా మిక్స్ చేసుకోవచ్చు.
సోడా
మేమైతే సోడా చేసుకుంటున్నాం, మీ ఇష్టం, మీకు ఏది కంఫర్టో అది.
వాటర్ కావాలంటే
కొందరు సోడా తాగని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాటర్తో కూడా పోసుకోవచ్చు. చూడండి ఇప్పుడు మా పాప సోడా తాగద్దో లేదో డౌట్.
తాగుద్దు.
నిన్న ఆల్రెడీ చేస్తున్నాం, వాటర్తో ఇచ్చా. మా అక్క తాగదండి ఇవి.
నేను నిమ్మకాయ సోడా తాగుతాను.
మా అక్కకి నిమ్మకాయ సోడా అది కూడా చూపిస్తాలేండి. నేను కూడా స్వీట్ తాగను. ఇప్పుడు చూడండి, మీ
షర్బత్ సరిగ్గుంది.
బయటది ఇప్పుడు మామూలుగా ట్వంటీ ఉన్నింది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంట, థర్టీ అంట, వాళ్ళ ఇష్టం, మనిషిని బట్టి రేటు నెల్లూరులో మాత్రం.
ఇప్పుడు పెంచారంట.
చూడండి ఎలా ఉందో.
ఇది మా పాపది లైట్గా ఉంది, స్వీట్ లైట్గా కావాలంటే
అందుకే తక్కువ వేసాను. అదేందో నిమ్మకాయ ఉంది. ఓకేనా? ఇది ఇప్పుడు తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేద్దాము.
అయిపోయింది. సింపుల్ షర్బత్.
ఓకే, చూడండి ఎలా ఉందో. నేను కూడా తాగను, నేను చూపిద్దామంటే
చాలా చలవండి సబ్జాలు.
ఇది తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేస్తా. ఈ లోపల మీరు రివ్యూ చూడండి. మా పాప ఆడ కూర్చొని తాగి టేస్ట్ చెప్తా.
దాతల్లే కూర్చో. దోనేది జ్యూస్ షర్బత్ తాగు, ఎలా ఉందో చెప్పు. వా ఎలా చేశాడు ఏమ్మా? ఏం గంట తాగావు? సబ్జా నవ్వుతున్నావా?
ఎలా ఉంది? సూపర్గా ఉందా?
నిన్న బాగుందా, ఈరోజు బాగుందా?
మొన్న మొన్న
సరే అదేలే, మొన్న మా పాప చెప్పే లోపల రేపు అవుద్ది.
రేపు అవుద్ది. నే మా బాటిల్లో పోసిచ్చిల్లా?
సరే బాగుందా
ఆ రోజు బాగుందా, ఈ రోజు బాగుందా?
అప్పుడు
అప్పుడు బాగుందా?
అంటే సోడా నచ్చలే మా పాప కాబట్టి వాటర్ పోసా.
అది అర్థమైంది. ఆ రోజు వాటర్ అండి. ఇప్పుడైతే
ఆరెంజ్ ఫ్లేవర్.
ఆరెంజ్ ఫ్లేవరా? ఓకే,
ఆరెంజ్ అంటే షర్బత్ ఆరెంజే కదా. ఓకే, సోడా పడే లోపల ఆరెంజ్ ఫ్లేవర్ వస్తుంది.
ఆరెంజ్ కలర్లో వచ్చింది. మామూలుగా రెడ్ వస్తుంది. అదండి బాగుందంట.
ఇదండి ఒక షార్ట్ వీడియో, ఖచ్చితంగా అందరు తాగిపించండి, ఓకేనా?
ఇంకో అది
ఏం ఇబ్బంది లేదు, తాగిపించండి. స్వీట్ తక్కువే తాగిపించండి, ఇబ్బంది ఏం లేదు.
పెట్టేయచ్చు. సబ్జాలు తినేస్తుంది. ఓకేనా? ఇది వీడియో. షర్బత్ చేసుకునే వాళ్ళు మీకు నచ్చితే చేసుకోండి, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఓకేనా? బాయ్.